హలో అందరికీ, welcome back to Journey with Hasini. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు, gobi65. ఈ రెసిపీ అంటే చాలామందికి ఇష్టం, కానీ ఇంట్లో చేసుకోకుండా బయట నుంచి తెచ్చుకొని తింటారు. అది అంత మంచిది కాదు కాబట్టి ఇంట్లోనే మనం ఫ్రెష్గా నీట్గా గోబీ 65ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? ఒక క్యాలీఫ్లవర్ని తీసుకొని ఫస్ట్ అయితే దానికి ఉన్న తొడిమల్ని తీసేసి నీట్గా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ని గోబీ 65కి ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజ్ని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించే సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. క్యాలీఫ్లవర్ని ఈ సైజులో కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక వాటర్ బౌల్ని స్టవ్ మీద పెట్టేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయ్యాక ఇప్పుడు ఆ క్యాలీఫ్లవర్ పీసెస్ని ఇందులో వేసేయండి. ఇప్పుడు చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపుని వేసి ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ అవ్వనివ్వండి. క్యాలీఫ్లవర్ అనేది కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్లో నుంచి తీసేయండి. క్యాలీఫ్లవర్ పీసెస్ అనేటివి మంచిగా చల్లారాక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 4 స్పూన్స్ మైదా పిండి, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ అనేది క్రిస్పీనెస్ కోసం వేసుకుంటాం. ఇంకా క్రిస్పీగా కావాలి అనుకున్న వాళ్ళు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని తగ్గించి బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం ఆప్షనల్. మీకు తగినంత ఉప్పుని వేసుకొని ఇప్పుడు అవన్నీ క్యాలీఫ్లవర్ పీసెస్కి ప్రాపర్గా కోట్ అయ్యేలాగా కలుపుకోండి. మొత్తం ప్రాపర్గా కోట్ అయ్యాక ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half spoon garam masala, half spoon black pepper powder, half spoon పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, మీకు సరిపడ కారంని వేసి మంచిగా కలుపుకోండి.
ఒక గరిట ఆయిల్ని వేసి కూడా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ కాలీఫ్లవర్ పీసెస్కి ఆ పిండి మొత్తం కోటయ్యేలాగా కలుపుకోండి. మీ మిశ్రమం అనేది నేను చూపించే కన్సిస్టెంట్ ఉంటే సరిపోతుంది. నేను ఇక్కడ చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నా. ఇది ఆప్షనల్, ఇది జస్ట్ నేను కలర్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని మనం గోబీ వేస్తే మునిగేలాగా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక ఒక్కొక్క గోబీ పీసెస్ని వేసేసుకోండి. gobi65 అనేది మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. ఫ్లేమ్ అనేది తక్కువైతే క్రిస్పీనెస్ పోతుంది, అదే ఎక్కువైతే కాలీఫ్లవర్ ప్రాపర్గా కుక్ అవ్వకుండానే మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రాపర్గా కలుపుకోండి. గోబీ అనేది ఈ కలర్ వచ్చాక మీ gobi65 ready అయినట్టే. ఆయిల్లో నుంచి తీసేయడమే ఇక. అంతే, మీ gobi65 ready. కాకపోతే ఇంకొంచెం ఫ్లేవర్స్ని యాడ్ చేయడం కోసం చివరిగా కొంచెం ధనియాల పొడి, అలాగే నూనెలో వేపుకున్న కళ్యమాకు, కొత్తిమీర, కాజులని వేసి మంచిగా కలుపుకొని తినేయడమే. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, బయట ఫుడ్ని అవాయిడ్ చేసేసి ఇంట్లోనే ఇలా ఫ్రెష్గా తయారు చేసుకొని తినేయండి. But don't forget to like, share and subscribe to Journey with Hasini.